జాన్వీ కపూర్ మరియు ఇషాన్ ఖట్టర్ నటించిన 'హోమ్‌బౌండ్' సినిమా ఆస్కార్ అవార్డుల నామినేషన్లో చోటు సంపాదించింది. భారత్ తరఫున ఈ సినిమా ఎంట్రీ ఇవ్వడం విశేషం. జాన్వీ కపూర్, ఇషాన్ ఖట్టర్ ప్రధాన పాత్రల్లో నటించిన 'హోమ్‌బౌండ్' సినిమాకు మరో అరుదైన గౌరవం లభించింది. ఆస్కార్ అవార్డుల నామినేషన్స్లో చోటు దక్కించుకున్నది. భారత్ తరపున ఎంట్రీ ఇచ్చినట్లు చిత్రబృందం అధికారిక ప్రకటన చేసింది. నీరజ్ ఘైవాన్ తెరకెక్కించిన ఈ చిత్రం విమర్శకుల ప్రశంసలు కూడా అందుకుంటున్న విషయానికి తెలిసిందే. డెబ్బై ఎనిమిదో కేన్స్ ఫిల్మ్ ఫెస్టివల్లో ఈ చిత్రాన్ని ప్రదర్శించగా. తొమ్మిది నిమిషాల పాటు చప్పట్లు కొడుతూ చిత్ర బృందాన్ని ప్రశంసించారు. టొరంటో ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్ మైనస్ రెండువేల ఇరవై ఐదులోనూ దీన్ని ప్రదర్శించారు. సెప్టెంబర్ ఇరవై ఆరున ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రానుంది. కాగా, కోవిడ్ సమయంలో దేశవ్యాప్తంగా లాక్డౌన్ విధించిన విషయానికి తెలిసిందే. ఆ సమయంలో ఇద్దరు యువకులు విడిపోయి, మళ్లీ ఎలా కలుసుకుంటారు? ఈ ప్రయాణంలో వారి పోరాటాలు ఉంటాయనేది కథలో కీలకమైనదగా తెలుస్తోంది. హోమ్‌బౌండ్ సినిమా ఆస్కార్ నామినేషన్ ద్వారా భారతీయ సినిమాకు మరో గౌరవాన్ని తెచ్చిపెట్టింది. ఈ విజయం చిత్ర బృందానికి అభినందనలు.